ఐపీఎల్ 2024 సీజన్లో కోల్కతా ఛాంపియన్గా నిలిచింది. భారత మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్ మెంటర్గా ఉంటూ జట్టు విజేతగా నిలవడంలో కీలక పాత్ర పోషించాడు. దీంతో అతడిని టీమిండియా ప్రధాన కోచ్గా తీసుకోవాలనే సూచనలు వచ్చాయి. ఇప్పటికే కోచ్ పదవి కోసం దరఖాస్తుల గడువు కూడా ముగిసింది. అయితే గంభీర్ ఎంపిక ఇప్పటికే జరిగిపోయిందని, ప్రకటన తర్వాయి అని తాజాగా వస్తున్న కథనాలు చెబుతున్నాయి. బీసీసీఐ వర్గాలకు చాలా దగ్గరగా ఉండే ఐపీఎల్ ఫ్రాంచైజీ ఓనర్ చెప్పినట్లు వార్తలు వస్తున్నాయి. క్రిక్బజ్ రిపోర్టు ప్రకారం ఇప్పటికే భారత జట్టు ప్రధాన కోచ్గా గంభీర్ ఎంపిక జరిగింది. ఫ్రాంచైజీతో చర్చలు కూడా జరిగాయి. అతడి అపాయింట్‌మెంట్‌ను ప్రకటించడమే ఆలస్యం. ఇదే మాటను ఐపీఎల్ ఫ్రాంచైజీ ఓనర్తో పాటు హై ప్రొఫైల్ ఉన్న కామెంటేటర్ ధృవీకరించారు. కేకేఆర్ మెంటర్గా గంభీర్ చేసిన కృషి అతన్ని ఈ పదవికి తీసుకొచ్చింది అని పేర్కొంది. గంభీర్ కాకుండా ఎంఎస్ ధోనికి ఈ అవకాశం ఇస్తే బావుంటుందన్న అభిప్రాయం కొందరు మాజీల్లో ఉంది. అయితే ప్రస్తుతం అతడు సీఎస్కేకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. అయితే దరఖాస్తు చేసే వ్యక్తి అంతర్జాతీయంతో పాటు అన్ని ఫార్మేట్ల క్రికెట్ నుంచి రిటైర్ అయి ఉండాలి. కానీ ధోని ఇంకా ఐపీఎల్లో కొనసాగుతున్నాడు. భారత జట్టు ప్రధాన కోచ్ పదవి కోసం 3000కు పైగా దరఖాస్తులు రాగా వీటిలో ఫేక్ అప్లికేషన్లు కూడా ఉన్నాయి. మోదీ, షారూఖ్ ఖాన్, సచిన్ ఇలా వారి పేరిట దరఖాస్తు చేయడం గమనార్హం.